నేషనల్ డిఫెన్స్ అకాడమీలో 198 గ్రూప్ సి పోస్టులు అండి. పూణే ఖడక్ వాస్లాన్లోని National Defence Academy direct recruitment ద్వారా గ్రూప్ సి బ్యాక్లాగ్ పోస్టులను అయితే దరఖాస్తులు చేయడం అయితే జరిగింది. ఇక్కడ మొత్తం పోస్టులు వచ్చేసి 198 ఉన్నాయి. పోస్టుల వివరాలు ఇలా ఉన్నాయండి. లోయర్ డివిజన్ క్లర్క్ 16, sonographer grade 1, draft man 2, cinema project 1, cook 14, compositor cum printer 1, civilian motor drivers 3, carpenter 2, firemen 2, TA bakers and constructions 1, TA cycle repairs 2, TA printing machine operators 1, TA boot repair 1. ఈ విధంగా వయసు వచ్చేసి ఎల్డీసీ స్టెనోగ్రాఫర్ అనేసి ఇక్కడ క్లియర్గా ఇచ్చారండి. ఇక్కడ 12వ తరగతి ఐటీఐ సంబంధించిన విభాగంలో డిప్లొమా అయితే పూర్తి చేసి ఉండాలి. అలాగే ఇక్కడ పోస్టులను అనుసరించి రాత పరీక్ష, అలాగే practical test, document verification, physical test అయితే ఉంటాయని చెప్పారు. దరఖాస్తు విధానం ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు ఎంప్లాయ్మెంట్ న్యూస్లో ఉద్యోగ ప్రకటన ప్రచురితమైన తేదీ నుంచి 21 రోజుల పాటు అయితే మనమైతే చేసుకోవచ్చు అనేసి ఇక్కడ క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.